దూరం నుంచుక కోలి ఈ పరిసర ప్రాంతం మన ఒక్కింత విశ్రమించద కాక ఏమిది ఇది ఏమి? ఇచ్చటి ప్రకృతి నన్ను పరిహాసించుతున్నట్లున్నది. ఇది ఎంత మాయగానున్నది. ఇది మయుని రచన విశేషమా లేక నేను భ్రాంతితుడనైతేనా? ఎచ్చటిది హాసధ్వని, ఎచ్చటిది హాసధ్వని. మమ్ము గాంచి ఎవరును పరిహాసిట లేదు కదా. ఇచ్చట ఎవరూ కానరారే. మరి ఈ సవ్వడి ఎట నుండి వచ్చే? ఓహో, అతనింత మాయా రచన సమర్థున మైండు ఎట్లు ధరించి యంత్రం ఇందెందైనా నిర్మించినేమో. ఆ ఆ కనపడునదేమి? వివిధమని వికారకుడియ భాగాంతర్గత ద్వారదేశమా? తస్సువర్ణ శాకాంతలిఖిత దారుత్పద వల్లి సమ్ముల్లసీతమా? వల్లి సమ్ముల్లసీత సల్లలిత పల్లవ సందోహమా? మధ్యే పల్లవ సంపుటాత్యంత భాసుర పుష్పఫల ప్రధానమా? పుష్పఫల మకరంద రసానార్థ శవాగత సమాగత షట్పద కీలవారమా? కట్టా ఇట్టి త్రిజగుణద సభాభవనము పాండవుల అధీనున ఉండుటయా? ఆ! కాలస్వభావము నిన్న మునిని తనుక నిల్వ నీడ లేకుని నా పాండవులు దిగ్విజయమనరించి రాజసూయ మహద్వార నిర్వహణమున సార్వభౌమ పదము అలంకరించుటయా? అభిమాన ధనులకు భూరమ్యల అరిగాపులై వస్తు వాహనాది నానావిధ నర్పించి గౌరవించుటయా? ఏ లోకమును పడి ఇండిన మయహతకుండు త్రిలోకాధిక భాజమానంబకు ఈ ఈ సభాభమును నిర్మించుటయా? పాండవులు అన్యజన్య దుర్నిరీక్షులై విజృంభించుటయా? ఇదంతయు కన్నులారా గాంచుచు.